చచ్చిన పామును ఇంకా చంపడమెందుకని వదిలేస్తాం, కానీ కొందరు శత్రుశేషం మిగలకూడదని భావిస్తారు. బీఆర్ఎస్ విషయంలో బీజేపీ కూడా ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది. మోదీని శత్రువుగా భావించే వారిని వదిలిపెట్టరు అనే విపక్షాలు ఆరోపిస్తుంటాయి. తెలంగాణలో బద్ద శత్రువులుగా ఉన్న బీఆర్ఎస్ ను పూర్తిగా తుడిచిపెట్టాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ముచ్చటగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే తన టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. బీఆర్ఎస్ ను ఐదేళ్లలో బలహీనపరచడమే లక్ష్యంగా తెలంగాణలో బీజేపీ పగ్గాలు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన మాజీ మంత్రి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు అప్పగించాలని నిర్ణయించినట్లు తెలిసింది.
రథసారథి మారబోతున్నాడా అంటే ఎస్, మారబోతున్నాడే అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మనకు బీజేపీకి సంబంధించి ఒక సాంప్రదాయం ఉంది, ఒక వ్యక్తి రెండు పదవుల్లో కొనసాగాడు. ఇప్పుడు కిషన్ రెడ్డికి అక్కడ కేంద్ర మంత్రిగా ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండడానికి వీల్లేదు. అంటే గతంలో కూడా ఉన్నాడు కదా అని మనం అనుకోవచ్చు. కానీ గతంలో ఒక ఒక పరిస్థితి ఏంటంటే అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఇటు అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నాయి, అటు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆ టైంలో మళ్ళీ అధ్యక్షులు మార్పులు చేర్పులు కరెక్ట్ కాదనుకుని ఒక సీనియర్ వ్యక్తి ఉంటే మంచిదని చెప్పేసి కేంద్ర మంత్రి హోదాలో ఉన్నప్పటికీ కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా ఉంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు దాన్ని అయితే కొనసాగించరు. బీజేపీ సాంప్రదాయం ప్రకారం ఒక వ్యక్తికి రెండు పదవులు ఇవ్వరు కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు కేంద్ర మంత్రులుగా వెళ్ళారు. ఇక్కడ కూడా మనం ఒక విషయాన్ని గమనించవచ్చు. అంటే పార్టీలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులుగా వీళ్ళని చూసుకోండి, మొదటి నుంచి పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళకే ఈసారి పెద్దపీట వచ్చింది. ఓవరాల్గా అంతటా చూసుకున్నా కూడా ఇదే ఇదే విషయాన్ని మనం కొనసాగింపుగా తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరికి అంటే ఎవరైతే పార్టీతోనే పూర్తి స్థాయిలో ముడిపడి ఉన్నారో వాళ్ళిద్దరికి కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. సో ఇప్పుడు రాష్ట్ర అధ్యక్ష రేసు నుంచి ఇద్దరు తప్పుకున్నారు. కిషన్ రెడ్డి ఉండడు, బండి సంజయ్ ఉన్నాడు. మరి ఎవరు ఎవరికి ఇవ్వ ఇచ్చే అవకాశం ఉంది అనిపిస్తే ఈటల రాజేందర్ పేరు మనకు గట్టిగా వినిపిస్తుంది. ఈటల రాజేందర్ పేరు ఇప్పుడు కాదు, పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు ఏదైతే కిషన్ రెడ్డిని రాష్ట్ర అధ్యక్షుడు అనుకోవడానికంటే ముందు కూడా మనకు ఈటల రాజేందర్ పేరు గట్టిగా వినిపించింది. ఈటల రాజేందర్కి సంబంధించిన అనుచరులు కూడా మాకు కేంద్ర నాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, ఇంకా ఈటల రాజేందర్ అధ్యక్షుడు కాబోతున్నాడు అనేటువంటి మాట అప్పుడు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈటల రాజేందర్ వర్గీయుల నుంచి అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కేంద్ర నాయకత్వం ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు అమిత్ షాని కలవడం, ఈవెన్ బండి సంజయ్ని, కిషన్ రెడ్డిని కూడా కలిసి వచ్చారు, రైల్వే శాఖ మంత్రిగా ఉన్నటువంటి వారిని కూడా కలిసి వచ్చారు. అంటే అక్కడ ఢిల్లీలో తను సంప్రదింపులు అయితే చేసుకుంటున్నారు. ఒక ఒక ఇండికేషన్స్ అయితే ఇక్కడ ఉన్నటువంటి శ్రేణులకైతే ఈటల రాజేందర్ పంపించడం జరుగుతుంది. సో మ్యాక్సిమమ్ మనకు ఎక్కువగా స్కోప్ ఈటల రాజేందర్ విషయం కనిపిస్తుంది. ఈటల రాజేందర్ విషయానికి సంబంధించి ఇంకొక విషయాన్ని మనం తీసుకుందాం. అయితే రా ఇప్పుడు అధ్యక్ష హోదాలో ఇచ్చినప్పుడు దాదాపు పార్టీతోనే ఎక్కువ సంబంధం ఉన్నటువంటి వాళ్ళను, పార్టీలోనే ఎక్కువ రోజులు ఉన్నటువంటి, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళని రాష్ట్ర అధ్యక్షుడు చేసేటువంటి ఒక సాంప్రదాయం గతంలో బీజేపీకి ఉండేది. ఈవెన్ మనము ఇక్కడ మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే కన్నా లక్ష్మీనారాయణని మార్చినప్పుడు కానీ, పురంధరేశ్వరిని మార్చినప్పుడు కానీ అక్కడ పరిస్థితి వాళ్ళు వేరే పార్టీల నుంచి వచ్చిన వారు, అంటే ఆ సాంప్రదాయాన్ని పక్కన పెట్టి వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు పెద్దపీట వేసి వాళ్ళని రాష్ట్ర అధ్యక్షులుగా చేశారు. సో ఇప్పుడు అదే సాంప్రదాయాన్ని తెలంగాణలో కూడా కొనసాగిస్తారా అంటే కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిలో ప్రధాన కారణంగా ఒకటి తీసుకోవచ్చు, మనకు ఇప్పుడు బీజేపీ ఎక్కువగా డిపెండ్ అయింది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతల్ని గుంజడం కానీ, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ని తన వైపు తిప్పుకోవడం. అంటే కాంగ్రెస్కు ప్రత్యర్థులుగా బీజేపీ నిలవాలి. బీజేపీ నిలవాలి అంటే కా బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్లో చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇప్పటికి కూడా బీఆర్ఎస్ నేతలతో అనేక రకాలుగా టచ్లో ఉన్నారు అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. సో ఈటల రాజేందర్కి సంబంధించి బీఆర్ఎస్ సత్సం అక్కడ ఉన్నటువంటి అంటే గతంలో పనిచేసినటువంటి నేతలతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళను పార్టీలోకి తీసుకురావడం కానీ, అక్కడ ఉన్నటువంటి శ్రేణుల్ని పార్టీ వైపు మళ్లించడం కానీ, అంటే బీఆర్ఎస్ని బీజేపీ వైపు మళ్లించుకోవడానికి ఇంతకంటే మంచి టైం లేదని చెప్పేసి బీజేపీ అనుకుంటుంది. కాబట్టి ఈ టైంలో బీజేపీ పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి కన్నా కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఈటల రాజేందర్కి కనుక అవకాశం ఇస్తే ఆ వైపు ఓటింగ్ మళ్ళేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి బీజేపీ హైకమాండ్ ఆలోచన చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకా మనం రెండో విషయానికి వస్తే రెండో విషయానికి సంబంధించి ఈటల రాజేందర్కి ఒక మంచి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నేత, తెలంగాణకు సంబంధించి ఆయనకంటూ ఒక పొజిషన్ ఉంది. ఇంకొకటి ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల్ని మామూలుగా పా మామూలుగా ఉన్న వాళ్ళని కాకుండా ఎంపీలుగా ఉన్న వాళ్ళని ఎక్కువ చేస్తుంది. ఈవెన్ బండి సంజయ్ విషయంలో కూడా మనం అదే చూసాం. ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షులుగా పెట్టారు. సో ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా ఎంపీ కాబట్టి ఆ స్ట్రేచర్ అంటే ఆ ఎంపీ ఆ స్ట్రేచర్ ఉన్నటువంటి వాళ్ళైతేనే గట్టిగా రాష్ట్ర పగ్గాలు చేపట్టగలుగుతారని బీజేపీ నమ్ముతున్నట్టుగా మనకు బాగా తెలుస్తుంది. సో ఈయనకే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవి ఇది ఇవన్నీ ఇప్పుడు ఒకసేపటికి మనం ఈటల రాజేందర్ని పక్కన పెడితే ఇంకెవరు ఉన్నారు అనుకుంటే డీకే అరుణ ఉండొచ్చు. ఒక లేడీకి ఇచ్చి చూస్తే ఎలా ఉంటుంది, ఆమె మహబూబ్ నగర్ అక్కడ సీఎంకి కంచుకోట లాంటి ప్రాంతాన్ని బద్దలు కొట్టేసింది. సో ఆమెను తీసుకోవచ్చు. లేదంటే మనకు అరవింద్ ఆల్రెడీ రెండుసార్లు గెలిచాడు, స్ట్రాంగ్గా మాట్లాడగలిగే వ్యక్తి, బీజేపీ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. ఈవెన్ రఘునందన్ చాలా చదువుకున్నటువంటి వ్యక్తి, బాగా తీసుకెళ్ళగలుగుతాడు. కొండా విశ్వేశ్వరరెడ్డి మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. సో ఇలా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఎందుకంటే బీజేపీకి సంబంధించి గెలిచిన ఎనిమిది మందిలో ఏడు మంది పేర్లు రకరకాల ప్లేసెస్లో వినిపిస్తున్నాయి. బట్ మనకు కేంద్ర మంత్రులుగా ఉన్నప్పుడు కూడా వినిపించినటువంటి పేర్లు ఈ మూడే. దాంట్లో ఈటల రాజేందర్ పేరు రాలేదు కాబట్టి ఈటల రాజేందర్ అధ్యక్షుడు అయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది ఎక్కువగా. సో లేదు కొత్తగా నిర్ణయం తీసుకుందామంటే వీళ్ళలో ఇంకెవరికైనా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హైకమాండ్ తీసుకున్నటువంటి నిర్ణయంగా తీసుకోవచ్చు. అయితే ఎప్పుడు అంటే ఈ రేపు ఇవాళ అని చెప్పేసి అయితే మాటలు వస్తున్నా మనం ఒక విషయాన్ని గమనిద్దాం. అక్కడ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డాని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు. సో ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిని మార్చాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి బీజేపీ ముందు జాతీయ అధ్యక్షుడిని పేరు చెప్పి జాతీయ అధ్యక్షుడిని మార్పు తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిని మారుస్తుందా? ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణకు సంబంధించిన విషయమే కాదు, బీహార్లో అదే పరిస్థితి, పశ్చిమ బెంగాల్లో అదే పరిస్థితి ఉంది, గుజరాత్లో గుజరాత్కి సంబంధించి ఆల్రెడీ వాళ్ళు అక్కడ అక్కడ లేనప్పటికీ మరికొన్ని రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రి క్యాండిడేట్స్గా ఉన్న వాళ్ళు లేదా రాష్ట్ర అధ్యక్షుడిగా పోటీ పడుతున్న వాళ్ళని చాలామందిని క్యాబినెట్ హోదా కల్పించడం జరిగింది. సో మేబీ బీహార్కి సంబంధించి కూడా ప్రస్తుతం అదే ఉంది. సో ఇలా చాలా రాష్ట్రాల్లో ఇంకా రాష్ట్ర అధ్యక్షులు మార్పులు చేర్పులు జరుగుతున్నాయని టాక్ వస్తుంది. అక్కడ కూడా మా ఎందుకంటే కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్న చోట లేదా కొన్ని చోట్ల వాళ్ళ టైం అయిపోయింది, పీరియడ్ అంటే సర్టన్ అధ్యక్ష పీరియడ్ అయిపోయింది కాబట్టి అక్కడ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. సో ఈ రెండింటిని చూసుకుంటే ప్యారలల్గా మారుస్తారు అనేది ఒక టాక్ అయితే నడుస్తుంది. అంటే కేంద్రంలో జాతీయ అధ్యక్షుని ప్రకటించడం, రాష్ట్ర అధ్యక్షుల పేర్లు ప్రకటించడం పార్ల ప్యారలల్గా ఒకే రోజు చేసేస్తారు. లేదా ముందు అధ్యక్షుని పేరు ప్రకటించి మెల్లమెల్లగా ఒక్కొక్క రాష్ట్రంలో అధ్యక్షుల పేరు ప్రకటిస్తూ పోతారని చెప్తున్నారు. సో ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికైతే ఈ రేసులో ఈటల రాజేందర్ పేరైతే మనకు ముందుగా వినిపిస్తుంది. మిగిలిన నేతల్ని కూడా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఎప్పుడైనా రేసులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చర్చ అయితే బీజేపీ వర్గాల్లో జరుగుతుంది. చూడాలి మరి కొత్త బీజేపీ రాష్ట్ర రథసారథి ఎవరవుతారు, ఎంతవరకు బీజేపీ ఓ బీజేపీ బీఆర్ఎస్కి సంబంధించిన ఓట్ షేరింగ్ని లాక్కోగలుగుతుంది, ఎంతవరకు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా తెలంగాణను మలుచుకోగలుగుతుంది, బీఆర్ఎస్ని పూర్తిగా అంటే లేకుండా చేయాలి తెలంగాణలో అంటే అంతగా మనం పుంజుకోవాలన్న బీజేపీ స్టాండ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలంటే మరికొన్ని రోజులు మనం ఆగి ఆగి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఓ to studio. B.